ఆగస్టు ఇరవై ఆరవ తేదీ కృష్ణాష్టమి ముక్కోటి దేవతలు దిగి వచ్చి వృషభ రాశి వారికి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు. నెంబర్ వన్గా ఎదుగుతారు. ఆగస్టు ఇరవై ఆరవ తేదీ కృష్ణాష్టమి నుండి కూడా వృషభ రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలిగిపోయే పూర్తి మార్పుల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించి ఉన్నారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. వృషభ రాశి వారి దయ, దాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చాలా మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యపడదు. ఇక ధన సంపాదన విషయంలో వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరు సర్క్యులేషన్లో కానీ పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ నష్టపోయే అవకాశాలు అయితే వీరికి అధికంగా కనిపిస్తూ ఉన్నాయండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ కృష్ణాష్టమి నుండి కూడా వీరి జీవితం వీరు ఊహించని రీతిలో మారబోతుంది. వీరు కన్న కలలు అన్నీ నిజం కాబోతూ ఉన్నాయి. వీరు ఎప్పటి వరకు కూడా ఏవైతే సమస్యలతో చాలా కష్టపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా వీరికి పూర్తి విధంగా విముక్తి అయితే కలుగుతుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. మీరు ఈ సమయంలో ఒక్క శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. బంధుప్రీతి ఉంటుంది. వస్త్ర ధాన్య లాభాలు ఉన్నాయి. దుర్గాస్తుతి చదివితే మీకు చాలా బాగుంటుందండి. మీలోని పోరాట పటిమ విజయాన్ని అందిస్తుంది. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. బాధ్యతలు పెరుగుతాయి. కీలకమైన విషయాలలో పెద్దలను కూడా కలుపుతారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక విషయాల్లో సమస్యలు అనేవి పెరగకుండా చూసుకుంటారు. ఒక సంఘటన మీకు చాలా బాధను కలిగిస్తుంది. హానికరమైన పనులకు దూరంగా ఉండాలి. ఆరోగ్య పరిరక్షణ అవసరం అండి. దైవ ధ్యానంతో ప్రశాంతత లభిస్తుంది. హనుమాన్ చాలీసా చదివితే చాలా శుభాలు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అనుకూలత అనేది ఈ సమయంలో కనిపిస్తుంది. వీరి యొక్క విద్యాపరంగా ఈ సమయం ఏ విధంగా మారబోతోంది తెలుసుకుందాం. వృషభ రాశి విద్యార్థులకు కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. అయితే విద్యపైన ఫోకస్ పెట్టేందుకు చాలా సమయాన్ని మీరు కేటాయించాలి, లేదంటే ఇబ్బందులు ఎదుర్కొనాల్సి వస్తుంది. మీ స్నేహితుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వారికి శుభ ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షలలో రాణించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగం, అనుబంధం కూడా పెరుగుతుంది. గురుడు ఏడవ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ యొక్క భాగస్వామితో సంబంధంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. విద్యారంగంలో పురోగతి సాధిస్తారు. వీరి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. విదేశీ ఉద్యోగం చేయాలి అని అనుకునే వారి యొక్క ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు కోరుకునే చోటికి బదిలీ కూడా ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం నుంచి శుభవార్తలు వినిపిస్తాయి. కాంట్రాక్ట్ విద్యార్థులకు తమ యొక్క జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులను వీరు ఎదుర్కొనాలి. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో మీరు చాలా ఇబ్బందులు అనేవి పడవచ్చు. యోగా, ధ్యానం వంటి వాటిని క్రమం తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వలన ఆరోగ్యం చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ కొత్త ఏడాది గురుడి ప్రభావంతో కొంత లాభదాయకంగా కూడా మారుతుంది. ఈ కాలంలో మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు ఉంటాయండి. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంతానం పొందాలని అని అనుకునే వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఈ ఏడాది మీ యొక్క భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు కూడా చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారు సాంఘిక కార్యక్రమాల్లో చాలా శ్రద్ధగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణ్యాలను సేకరించినటువంటి వాటిపైన చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు ఎందు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారము శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు చాలా శ్రద్ధగా వింటుంటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు లాభిస్తాయి.
వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమి ప్రేమిస్తారో ఆ స్థాయిలో వారి నుండి ప్రేమను కూడా వీరు కోరుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా వీరి కోపం కూడా తగ్గిపోతుంది. పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా చాలా దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రము నిలవదు, మంచినీళ్ళలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ భాగస్వాములకు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. వీరు ఎప్పుడూ కూడా పిల్లపాపలతో పాటు కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తూ ఉంటారు. వృషభ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచన వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు కృషి చేస్తారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏ పని చేపట్టినా వీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదినాభివృద్ధి సాధిస్తారు. దీంతో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు గ్లాసు, పేపర్ పరిశ్రమల జోలికి వెళ్ళకపోవడమే మేలు. చూసారు కదండి వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.